ప్రజలు కూర్చోవాలి. ఆ? ఆ.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు ఎలక్షన్ ప్రక్రియ పోస్టల్ బ్యాలెట్ల ద్వారా ప్రారంభమైందని చెప్పుకోవాలి. ముందుగా ఎప్పుడు పోస్టల్ బ్యాలెట్ల ద్వారానే, అంటే ఎన్నికల్లోనూ ఎలక్షన్ విధుల్లో పాల్గొనే ప్రభుత్వ అధికారులు ఈ పోస్టల్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈ ప్రక్రియ ఏర్పాటు చేశారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారానే ఈ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అది అంటే ఇందులో మనం చెప్పుకోవచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ పోస్టల్ బ్యాలెట్ల ద్వారానే ఓటు హక్కు వినియోగించుకుంటారనేది కాదు. ఎలక్షన్లో పాల్గొన్న ఎంప్లాయీస్ మాత్రమే, ఆ విధుల్లో ఉన్న ఎంప్లాయీస్కే ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ విధులను వినియోగించుకోవడానికి ఉంటుంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువగాను, అదేవిధంగా ఉపాధ్యాయ వర్గాలు, అదేవిధంగా మెడికల్ పారామెడికల్ సంబంధించిన స్టాఫ్, అదేవిధంగా నాన్ అంటే హోంగార్డ్ సంబంధించిన వాళ్ళకు కూడా ఇందులోనూ ఈ పోస్టల్ బ్యాలెట్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఇక్కడ మనం ఏలూరు ఉన్న కోటదిబ్బ సెంటర్లో ఉన్న పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో ఎటువంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్ని విధాలను సమకూర్చే విధంగా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం కోటదిబ్బ సెంటర్ వద్ద ఉన్న పోలింగ్ కేంద్రం మనం చూస్తున్నాం. నిన్న ఎంత సుమారు మూడు వేల ఐదు వందల మంది వరకు ఇక్కడ ఓటర్లు ఉన్నారని చెప్పేసి ఎన్నికల అధికారులు చెప్తున్నారు. అయితే నిన్న జరిగిన ఓటింగ్లోని సుమారు వెయ్యి మంది ఈ ఓటు హక్కు వినియోగించుకున్నారంటున్నారు. అయితే మిగిలిన బ్యాలెన్స్ మిగిలిన బ్యాలెన్స్ అంటే సుమారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఈ రోజున ఓటు హక్కు వినియోగించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్నికల అధికారులు కూడా వచ్చిన ఎంప్లాయీస్ కావాల్సిన అంటే ఓటు హక్కు సంబంధించిన పత్రాలను కానీ వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో అందజేశారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పారు. అదేవిధంగా మెడికల్ పారామెడికల్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఎవరన్నా ఎండ ఎండ వేడికి ఎవరన్నా ఇబ్బంది పడితే వాళ్ళకి సౌకర్యంగా ఉండే విధంగాను కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. అయితే పూర్తి స్థాయిలో ఈ వేసవికాలం దారుణమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఎటువంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ కేంద్రం ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఎక్కువగా ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ పోస్టల్ ప్రక్రియ స్టార్టింగ్ గా చెప్పుకోవచ్చు. ఈ పోస్టల్ ప్రక్రియ ద్వారా వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఒక పిక్చర్ అయితే వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మొట్టమొదటిసారిగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్, అదేవిధంగా కౌంటింగ్ లో కూడా ఫస్ట్ మొట్టమొదటిసారిగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగే జరుగుతుంది. అంటే పోలింగ్, కౌంటింగ్ రెండు పోస్టల్ బ్యాలెట్ ద్వారా జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ప్రభుత్వ ఎంప్లాయీస్ ఉంటారు. ప్రభుత్వ ఎంప్లాయీస్ వాళ్ళ ఫీలింగ్స్ ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారా లేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారా అనేది ఈ పోలింగ్ ద్వారా తెలుస్తుంది. అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఎన్నికల నేపథ్యంలో ఈ ఈ ప్రభుత్వం మీద ప్రభు ప్రభుత్వ ఎంప్లాయీస్ కొద్దిగా గుర్రుగా ఉన్నారని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు లక్షల పైచిలుకు ఉన్న ప్రభుత్వ ఎంప్లాయీస్లోను సిక్స్టీ పర్సెంట్ వరకు ప్రభుత్వానికి వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ గతంలో ఎప్పుడూ జరగని విధంగా కొత్తగా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారు. ప్రైవేట్ అంటే ప్రభుత్వ ఎంప్లాయీస్ అంటే సెక్రటేరియట్ స్టాఫ్ని సుమారు గ్రామ సచివాలయాల ద్వారాను రెండు వేల రెండు లక్షల యాభై వేల మంది వరకు ఉద్యోగ ఉపా కొత్తగా ఉద్యోగులు నియమించారు. వాళ్ళ ఓటింగ్ విషయానికి వస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటు పడే అవకాశం ఉంది. అయితే గ్రామ సచివాలయం సంబంధించిన స్టాఫ్ అంతా ఈ పోస్టల్ బ్యాలెట్లో పాల్గొంటున్నారంటే అంటే ఎన్నికల విధుల్లో ఉన్న వాళ్ళని అంటే అందరినీ తీసుకోకుండా కొంతమందిని తీసుకున్నారు. అవి అయితే అవి కొద్దిగా వైసీపీకి ఫేవర్గా ఉండే ఉంది. అయితే ఎక్కువ శాతం మాత్రం అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ ఉద్యోగ అదే ఉపాధ్యాయ వర్గాలు కానీ ఇతర ఎంప్లాయీస్ గారి నుంచి వస్తున్న సమాచారం. అయితే ఫలితం తెలియంత వరకు మనం ఏం చెప్పలేం. ఊహాగానాలు ఊహాగానాలుగానే ఉంటాయి కానీ ఫలితాలు మాత్రం వచ్చేసరికి కొన్ని తారుమారయ్యే అవకాశం కూడా ఉంది.
నాకు రైట్ సైడ్ గా ఉన్నటువంటి ఆరు ఏడు ఎనిమిది ఈ మూడు రూముల్లో ఏలూరు కాకుండా మన జిల్లాలో ఉండి ఇతర కాన్స్టిట్యున్సీస్కి, అదేవిధంగా ఇతర జిల్లాలో ఉండేటువంటి కాన్స్టిట్యూన్సీ సంబంధించి రూమ్ నెంబర్ ఆరు ఏడు ఎనిమిది నాకు రైట్ సైడ్ ఉందండి. అక్కడికి వెళ్ళి అక్కడ ఓటు వేయాలండి మీరు. ఉంది
నిన్న పన్నెండులో లిస్టులో ఉంది సార్. ఇందులో రోడ్డు ఇక్కడ అప్లై చేసాం ఏలూరు టూ.
పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఫెసిలిటేషన్ సెంటర్ నిన్న మొదలైంది. నిన్న ఈ రోజు దాదాపు మూడు వేల మంది వరకు ఎంప్లాయీస్ ఎవరైతే ఎన్నికల విధి నిర్వహణలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ వేసుకోవడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా మనం రన్ చేస్తున్నాము. నిన్న వెయ్యి మందికి వేయడం జరిగింది. ఈ రోజు మిగిలినటువంటి అందరికీ కూడా ఉదయం ఎనిమిదిన్నరకే మొదలుపెట్టి తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ రోజు ఇస్తున్నాము. అన్ని కూడా ఇంతకుముందు నిన్న వరకు మనకి ఐదు కౌంటర్లే ఉంటే ఈ రోజు ఎనిమిది కౌంటర్లకు పెంచాము. అదేవిధంగా అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తున్నాము. అదేవిధంగా మనకి ఉన్న హెల్ప్ డెస్క్లు కూడా మూడు చోట్ల హెల్ప్ డెస్క్లు పెట్టాము. ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక డైరెక్ట్గా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా ఎప్పటికప్పుడు మేము పబ్లిక్ గైడ్ చేస్తున్నాము. ఎటువంటి ఇబ్బందులు లేవు. అన్ని కూడా సాఫీగా గడిచిపోతా ఉంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే ఇమ్మీడియట్గా క్యూ లైన్లో నుంచోవడం కానివ్వండి, ఎక్కడ కూడా క్యూ లైన్లో ఐదుగురికి మించి నిలబడకుండా ఉండి వాళ్ళందరికీ కూడా టోకెన్ నెంబర్ ఇస్తున్నాము, సీరియల్ నెంబర్లు ఆ ప్రకారంగా కూర్చుని వాళ్ళు పిలుస్తున్నాము. కాబట్టి ఎక్కడ ఎటువంటి అసంతృప్తి లేకుండా ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామండి. ఏలూరు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి పార్లమెంట్ సంబంధించినటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ కోటదిబ్బలో ఉన్నటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉంది. నేను A R O Venkatakrishna, municipal commissioner, Eluru.
మరి నెంబర్ ఎంత? ఇరవై.
Thanks.